ధనవంతుడు లాజరు ఉపమానం. లూకా సువార్త 16వ అధ్యాయము 19 నుండి 31 వచనాల వరకు. ధనవంతుడొకడుండెను. అతడు ఉదారంగు బట్టలను సన్నపు నార వస్త్రములను ధరించుకొని ప్రతిదినము బహుగా సుఖపడుచుండువాడు. లాజరు అను ఒక దరిద్రుడుండెను. వాడు కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంటి వాకిట పడియుండి అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొనగోరెను. అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయి పాతిపెట్టబడెను. అప్పుడతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రాహామును అతని రొమ్మున ఆనుకొని ఉన్న లాజరును చూచి, తండ్రివైన అబ్రాహామా, నాయందు కనికరపడి తన వ్రేలి కొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను ఈ అగ్నిజ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పెను. అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలమందు నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితివి, అలాగుననే లాజరు కష్టము అనుభవించెనని జ్ఞాపకము చేసుకొనుము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుచున్నావు. అంతేకాక ఇక్కడ నుండి మీ యొద్దకు దాటగోరు వారు దాటిపోజాలకుండునట్లును, అక్కడి వారు మా యొద్దకు దాటి రాజాలకుండునట్లును మాకును మీకును మధ్య మహా అగాధముంచబడి ఉన్నదని చెప్పెను. అప్పుడతడు, తండ్రి, అలాగైతే నాకు 5 సహోదరులున్నారు, వారును ఈ వేదనకరమైన స్థలమునకు రాకుండా వారికి సాక్ష్యమిచ్చుటకై నా తండ్రి ఇంటికి వాని పంపవలెనని నిన్ను వేడుకొనుచున్నానెను. అందుకు అబ్రాహాము, వారి యొద్ద మోషేయు ప్రవక్తలును ఉన్నారు, వారి మాటలు వినవలెనని అతనితో చెప్పగా, అతడు, తండ్రివైన అబ్రాహామా, అలాగు అనవద్దు, మృతులలో నుండి ఒకడు వారి యొద్దకు వెళ్ళిన ఎడల వారు మారుమనసు పొందుదురని చెప్పెను. అందుకతడు, మోషేయు ప్రవక్తలును చెప్పిన మాటలు వారు వినని ఎడల మృతులలో నుండి ఒకడు లేచినను వారు నమ్మరని అతనితో చెప్పెననెను. ధనవంతుడు లాజరు వివరణ. ధనవంతుని పేరును కూడా ప్రస్తావించడానికి ప్రభు ఇష్టపడలేదు. కానీ దరిద్రుడైన వాని పేరును మాత్రం లాజరు అని ప్రస్తావించారు. ధనవంతుని జీవన విధానం: ఖరీదైన వస్త్రాలు, సమృద్ధి అయిన ఆహారం, విలాసవంతమైన జీవితం. లాజరు జీవిత విధానం: చిరిగిన బట్టలు, క్రింద పడిన రొట్టె ముక్కలు, అత్యంత దయనీయమైన జీవితం. ధనవంతుని మరణం. ధనవంతుడు చనిపోతే డప్పులు వాయిస్తూ పాతిపెట్టేవాళ్ళున్నారు, కానీ పరమునకు చేర్చేవారెవ్వరూ లేరు. లాజరు మరణం. లాజరు చనిపోతే పాతిపెట్టేవారెవ్వరూ లేరు, కానీ పరమునకు చేర్చడానికి దేవదూతలున్నారు.
ధనవంతుని మరణం తరువాత గమ్యం పాతాళం. కానీ లాజరు మరణం తరువాత గమ్యం అబ్రాహాము రొమ్ము, చెర, పాత నిబంధన పరిశుద్ధుల ఆత్మలు ఉండే స్థలం. ధనవంతుడు పాతాళంలో యాతన అనుభవించడానికి గల కారణం ఏమిటి? ధర్మశాస్త్రం అంతయు నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించుమను ఒక్క మాటలో సంపూర్ణమై ఉన్నది. గలతీయులకు 5వ అధ్యాయం 14వ వచనం. అయితే ధనవంతుడు దరిద్రుడైన లాజరు పట్ల కనీస జాలి చూపకుండా నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించుము మార్కు సువార్త 12వ అధ్యాయము 31వ వచనం అనే ఆజ్ఞను పూర్తిగా నిర్లక్ష్యం చేశాడు. దాని ప్రతిఫలం నిత్యమైన యాతన. లాజరు అబ్రాహాము రొమ్మున ఆనుకొనుటకు గల కారణం ఏమై ఉండొచ్చు? అతని దారిద్ర్యమేనా? కానే కాదు. శారీరకంగా దరిద్రుడైనా ఆత్మీయంగా అత్యంత ధనవంతుడై ఉండాలి. క్రింద పడే రొట్టె ముక్కల కొరకే ఎదురుచూశాడు గాని ఎన్నడూ దొంగిలించినవాడు కాదు. ధనవంతుని విలాసవంతమైన జీవితాన్ని చూచి ఎన్నడూ అతని మీద అసూయ చెందినవాడు కాదు. తన దారిద్ర్యాన్ని చూచుకొని నన్నెందుకు ఇట్లా ఉంచావు అని ఎన్నడూ దేవుణ్ణి ప్రశ్నించినవాడు కాదు. శ్రమలయందు తన విశ్వాసాన్ని, శోధనలయందు తన పరిశుద్ధతను కాపాడుకున్నవాడై ఉండాలి. అవును, వాటి ప్రతిఫలం నిత్యమైన సమాధానం. పాతాళంలో యాతన పడుతున్న ధనవంతుని అనుభవాలు. కన్నులెత్తి చూస్తున్నాడు. భూమి మీద ఉన్నంతకాలం ఈ పని చేయకుండా శారీరానుసారంగానే జీవించాడు. ఇప్పుడు పాతాళంలో కన్నులెత్తినా సహాయం చేసేవారు లేనేలేరు. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదుకుడి, పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. కొలస్సీలకు 3వ అధ్యాయం 1-2 వచనాలు. కనికరపడమని బ్రతిమాలుతున్నాడు. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 7వ వచనం. దరిద్రుడు ఇంటి వాకిట్లో పడి ఉంటే కనికరపడినవాడు కాదు. ఇప్పుడు పాతాళంలో కనికరం కొరకు ప్రార్థించినా గాని కనికరం చూపేవారెవ్వరూ లేరు. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. గలతీయులకు 6వ అధ్యాయం 7వ వచనం. ఒక్క నీటి చుక్క కోసం ఆరాటపడుతున్నాడు. భూమి మీద నున్నప్పుడు జీవజల బుగ్గైన దేవుని తలంపు లేనేలేదు. నేనిచ్చే నీళ్లు త్రాగితే మరెన్నడూ దప్పిగొననని చెప్పిన యేసుక్రీస్తు ప్రస్తావన లేనేలేదు. అయితే ఇప్పుడు యాతన స్థలంలో దాహం తీర్చుకోవడానికి ఒక్క నీటి బొట్టు కోసం ఆరాటపడుతున్నాడు. ఆ ఒక్క నీటి బొట్టు దొరికినా అక్కడ ఉండేది జీవజలం కాబట్టి అతని దాహం తీరుతుంది. కానీ ఆ ఒక్క నీటి బొట్టును సహితం తన నాలుక మీదే వేసేవారెవ్వరూ లేరు. కేకలు వేస్తున్నాడు. బహుశా భూమి మీద ప్రార్థించడానికి సిగ్గుపడ్డాడేమో. ఇప్పుడు పాతాళంలో సిగ్గు లేదు, అరుస్తూనే ఉన్నాడు. కానీ అతని అరుపులు అరణ్యరోదనే తప్ప ఫలితం శూన్యం. పాతాళం దద్దరిల్లినా గాని అతని కేకలు వినేవారు లేనేలేరు. తన సహోదరుల కోసం విజ్ఞాపన చేస్తున్నాడు. నాకు 5 సహోదరులున్నారు, వారును ఈ యాతన స్థలానికి రాకుండా లాజర్ను పంపమని అబ్రాహామును ప్రాధేయపడుతున్నాడు. అయితే ఆ యాతన స్థలంలో ఎంత ప్రార్థించినా వినేవారు లేనేలేరు. ఆ ప్రార్థన భూమి మీద నున్నప్పుడే అతడు చేయాల్సింది.
లాజర్ను సాక్షిగా పంపమని బ్రతిమాలుతున్నాడు. ధనవంతుడు జీవించి ఉన్నప్పుడు అనేక మంది సాక్షులు అతని దగ్గరకు వచ్చినా త్రోసివేశాడేమో. దేవుని సువార్తను ప్రకటించడానికి ఎప్పుడూ సహకరించినవాడు కాదు. అట్లా అని దేవుడు గురించి తెలియనివాడు కాదు. అబ్రహామును తండ్రి అని పిలుస్తున్నాడు. అన్నీ తెలిసి కూడా నీలానే ఈ జీవితం తర్వాత మరొక జీవితం ఉందని, అది శాశ్వతమైనది నమ్మినవాడు కాదు. దీనికి కూడా అతనికి సమాధానం లేదు. అబ్రహాము చెప్తున్నాడు, భూమి మీద అనేక మంది సేవకులున్నారు, వారు దేవుని వాక్యాన్ని ప్రకటిస్తారు. ఇక్కడ నుండి ఒకరిని పంపినా వారు నమ్మరు. అద్భుతాలు కాదు, దేవుని వాక్యమే అత్యంత ప్రాముఖ్యమైనది. పాతాళంలో ప్రశ్నలు అనేకం, కానీ ఒక్కదానికి కూడా సమాధానం ఉండదు. సమస్యలు అనేకం, కానీ ఒక్కదానికి కూడా పరిష్కారం ఉండదు. అనునిత్యము ప్రార్థనే, కానీ వినేవారు ఉండరు. ప్రియనేస్తమా, చూచి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు. ఇది స్వయంగా యేసుప్రభు చెప్పిన ఉపమానం. అక్కడ యాతన ఉంది, దాని నుండి నీవు నేను తప్పించబడాలి. ధనముంది, బలముంది, అందముంది, అంతా అయ్యాక చూద్దాంలే అంటూ నిర్లక్ష్యం చేశావంటే ఆ యాతనను తప్పించుకోలేవు. వద్దు, అది ఊహలకే భయంకరం. అయితే ఏమి చెయ్యాలి? మన జీవితాన్ని ప్రభుకు సమర్పించాలి. ఆ ధనవంతుడు పాతాళంలో చేస్తున్న పనులన్నీ ఇప్పుడు భూమి మీదే మనము చేయాలి. తద్వారా ఆ నిత్య రాజ్యంలో ప్రవేశించాలి. ఆ రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకుందాం. అట్టి కృప, ధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. Amen, amen, amen.